కిలోమీటర్ల లోపలికి రోడ్డేసి అటవీ ప్రాంతంలో ఉండే మొత్తం భూమిని కూడా కబ్జా చేసి ఏ పర్మిషన్ లేకుండా ఇవన్నీ కూడా ఈయన సొంతం చేసుకున్నాడు. ఈ రోడ్డు వేసింది కూడా గవర్నమెంట్ డబ్బుల్లోనే ఆయన కబ్జా చేసిన భూమికి రోడ్డు వేసుకున్నాడు. సుమారుగా 100 ఎకరాలు కబ్జా చేశాడు. ఇది నిజంగానే సాధ్యమా అంటే, ఒక చిన్న మనం ఒక చెట్టు తీసుకునే చెట్టు కొట్టాలన్నా కూడా మనం ఖచ్చితంగా వచ్చి అడవిలో మనం చేయి పెట్టలేము. ఎందుకంటే అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కింద వస్తుంది కాబట్టి, కేంద్రం కింద వస్తుంది కాబట్టి దాన్ని చేయలేము. ఇలాంటి దాన్ని కేంద్రంలో పర్యావరణ శాఖలో ఎలాంటి పర్మిషన్ లేకుండా అటవీని అంతా కూడా ధ్వంసం చేసి, అన్నీ కూడా ధ్వంసం చేసి సుమారుగా 100 ఎకరాలు కబ్జా చేశాడు. కానీ పెద్దిరెడ్డి ఎకరాల కొద్దీ అటవీ భూమిని మొత్తం కూడా కబ్జా చేసి సొంతంగా ఈయన విలాసవంతానికి మార్చుకొని లోపల కూడా పెద్దగా ఒక భవనం కట్టుకున్నాడు. ఎలా మన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ స్థలంలో ఎలా వచ్చి ఆయన కబ్జా చేసి మొత్తం కూడా వైజాగ్లో ఎట్లా ఆయన సొంత భవనం కట్టుకున్నాడో గవర్నమెంట్ నిధులు ఉపయోగించుకొని, అదేవిధంగా ఈయన అటవీనన్నీ మింగేసి అక్కడ ఒక పెద్ద ఒక భవనం కట్టుకున్నాడు. ఆ ప్రాంతంలో పెద్దిరెడ్డి పర్మిషన్ లేకుండా ఎవరు కూడా లోపలికి కూడా పోలేరు, ఒక దట్టమైన అడవిలో. ఈయన ఇలా చేయడం వల్ల ఏమైందంటే అక్కడ ఉండే ఏనుగులు, ఆడుండే అన్నీ కూడా జంతువులు కూడా, పందులు, అడవి పందులు అన్నీ కూడా బయటకు వచ్చి నార్మల్గా వ్యవసాయం చేసే వాళ్ళని దాడి చేయడం, ఆడుండే పంటలన్నీ కూడా ధ్వంసం చేయడం మీరందరూ కూడా టీవీలో, పేపర్లో అన్నీ కూడా చదివాం. పుంగనూరు పరిధిలో కానీ అదేవిధంగా పలమనేరులో కూడా ఇవన్నీ కూడా అటవీని డిస్టర్బ్ చేయడం వల్ల ఈ అనిమల్స్ అన్నీ కూడా మామూలు రైతు పొలాల్లో దూరి మొత్తం కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఇది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఇదేమి కొత్త ఏం కాదు. ఇదే విధంగా అసైన్డ్ భూమిని, అటవీ భూములన్నీ గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి కబ్జా చేసినప్పుడు దీన్ని అసైన్ భూములు ఎలాగయ్యా మీరు ఆక్రమిస్తారని చెప్పేసి గట్టిగా మాట్లాడితే ఆడ ఒక భవనం కూడా కట్టుంటే ఇవన్నీ కూడా మళ్ళా గవర్నమెంట్కే హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కానీ ఈ పెద్ద మనిషి మాత్రం దర్జాగా అన్నీ కూడా ఆక్యుపై చేసుకొని దర్జాగా ఇంక కూడా ప్రభుత్వ భూముల్ని ఈయన ఆక్రమణ చేసుకొని ఇంక కూడా ప్రభుత్వానికి ఎలాంటి ఆయన సమాధానం ఇవ్వకుండా అందులో ఎంజాయ్ చేస్తున్నాడు. పంచాయతీరాజ్ కానీ, గ్రామీణాభివృద్ధి, గనులు, అటవీ, విద్యుత్ వంటి కీలక శాఖలో ఉన్న ఈ పెద్ద మనిషి పెద్దిరెడ్డి ప్రకృతి వనరులన్నీ కూడా చెదరగొట్టాడు. ఆయన అవినీతి సామ్రాజ్యాన్ని విస్తరించి సుమారుగా వేల కోట్లు వేల కోట్లు సంపాదించుకొని, ఇవన్నీ మన గవర్నమెంట్ భూములు ఆక్రమించుకొని, అదేవిధంగా మైనింగ్ డిపార్ట్మెంట్ అన్నీ కూడా ఈయన కంట్రోల్లో పెట్టుకొని కొన్ని వేల కోట్లు సంపాదించుకున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఆయన చేసిన అరాచకాలు ఒకటి రెండు కాదు. చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి తెలియని వాళ్ళే ఉండరు ఎవరు. ఆయన సోదరులు ఇద్దరు కూడా మీ అందరికీ తెలుసు. తంబళ్ళపల్లిలో వాళ్ళ తమ్ముడు, పుంగనూరులో ఈయన్ని మనం పుంగనూరు పుడింగి కూడా అంటారు. ఎందుకంటే ఈయన పర్మిషన్ లేకుండా పుంగనూరు లోపలికి కూడా ఎవరు పోలేరు. అలాంటి ఒక మాఫియా, ఒక పెద్ద దొంగ గవర్నమెంట్ స్థలాలన్నీ కూడా ఆక్రమించుకున్నాడు. ఇవన్నీ కూడా తిరిగి గవర్నమెంట్కే ఇవ్వాలని చెప్పేసి ఎన్డీఏ కూటమి తరఫున మేమందరూ కూడా గట్టిగా దీన్ని మేము ఎదిరిస్తున్నాం. జగన్ హయాంలో రాష్ట్రమంతా గుంతలు.